నూతన Inugurthi మండలంలో అంబేద్కర్ విగ్రహాన్ని నూతన ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ విగ్రహం అంబేద్కర్ యువజన సంఘ మండల అధ్యక్షులు పప్పుల వెంకన్న గారు ఉన్నారు. ఒకసారి మనం అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
అండి
రేపు జరిగేటువంటి ఇనాగ్రేషన్లో ఎవరెవరు పాల్గొనబోతున్నారు?
సార్, ఈ యొక్క అంబేద్కర్ కాంస్య నూతన విగ్రహ ఆవిష్కరణకు మాకు విగ్రహదాతలైనటువంటి Vaddiraju Ravichandra, Gayatri group of company Vaddiraju Kishan brothers వారి సహకారంతో మహా అంటే ఎనలేని లేని దానికంటే ఇనుగుర్తిలో చరిత్రలో చరిత్రలో చెప్పుకోదగ్గంగా రేపు వచ్చేసి రేపు ఎనిమిది గంటలకు నూట యాభై మందితోని కట్టెల కోలాటం ర్యాలీతో స్టార్ట్ అయ్యి ఆ ర్యాలీ మొత్తం ఊరు మొత్తం తిరిగేసి పదకొండు గంటలకు విగ్రహావిష్కరణ ఉంటుంది. ఆ ఆవిష్కరణకు వచ్చేసి గవర్నమెంట్ ముఖ్యమంత్రి సలహాదారులు వేం నరేంద్ర రెడ్డి గారు, అలాగే రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర గారు, లోకల్ ఎమ్మెల్యే మురళీ నాయక్ గారు, ఎంపీ బలరాం నాయక్ గారు, మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ గారు, మాజీ ఎంపీ సత్యవతి రాథోడ్ గారు, ఎమ్మెల్సీ తక్కెలపల్లి రవీంద్రరావు గారు, అలాగే కలెక్టర్ గారు, ఎస్పీ గారు తదితరులు, ఇంకా ఆర్ఎస్ ప్రవీణ్ గారు, వీరందరూ వస్తున్నారు. వీరందరికీ ఇక్కడ మేమంతా అంబేద్కర్ సంఘం ద్వారా అందరి ఐక్యతతో మహా ఘన స్వాగతం పలుకుతూ వారందరికీ ఇక్కడ వెయ్యి మంది ప్రోగ్రాంతో వెయ్యి మందితో ఇక్కడ ప్రోగ్రాం నిర్ణయించడం జరిగింది. ఈ ప్రో ఈ ప్రోగ్రాం అనంతరం కూడా మహా అన్నదాన కార్యక్రమం, భోజన కార్యక్రమం కూడా పెట్టుకొని ఎవరైతే వస్తున్నారో విఐపీలకు కానీ ఇక్కడ అందరికీ మా అంబేద్కర్ సంఘం తరపు నుంచి అందరికీ కూడా స్వాగతం పలుకుతూ ఈ యొక్క ప్రోగ్రాం విజయవంతం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామండి.
మొత్తం ఎంతమంది పాల్గొన్నారు?
ఇక్కడికి వెయ్యి మంది పాల్గొన్నారు, వెయ్యి పదిహేను వందల మంది పాల్గొన్నారు.
వాళ్ళ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
ఏర్పాట్లు వచ్చేసి మా చాలా చక్కగా జరుగుతున్నాయి. ఇప్పుడే రవిచంద్ర గారు, పిఏ గారు వచ్చి మొత్తం ఈ ఈ ఏరియా మొత్తం పరిస్థితులన్నీ పర్యవేక్షించి ఇప్పుడే వెళ్ళిపోవడం జరిగింది.
పర్యవేక్షణ.
కాబట్టి ప్రో కిషన్ సారు మరియు ఎంపీ గారు, పిఏ ఇస్మాయిల్ గారు ఇప్పుడే వచ్చి పర్యవేక్షించి ఎంత ప్రోగ్రాం అంతా చూసుకుని వెళ్ళి వెళ్ళడం జరిగింది.
Okay right.